నీకు ఇంట్లో ఎవరు అన్యాయం చేశారని మా అందరికీ ఇంత ద్రోహం చేశావరా రాణి ఎవరో ముందు నాకు తెలియదు తెలిసిన తర్వాత ఆ అమ్మాయి లేకుండా నేను బతకలే తెలిసింది నన్ను చంపినా సరే నేను రాణి నువ్వు ఇంట్లో ఎందరినో ఏడిపించాల్సిన డ్యూటీ బోలడంత ఉంది ఏడుపును ఇక్కడ వేసి వెళ్ళు అది

తగిలించారు పోన్లేండి పెళ్లికి ముందు ఏం జరిగినా పెళ్ళయ్యాకి ఈ తంతు తప్పదంటే మీకోసం కాసేపు కప్పుకుంటాను పెద్దల్ని ఎదిరించి పెళ్ళాలని పూజించే పైట చాటు పురుషుల్లారా చిలక పలుకులు విని ఇంటి పరువు కీర్చకండోయ్ ఉల్లి పువ్వు ఎన్ని జన్మలెత్తినా మల్లె పువ్వు కాదు పరిమళమురానే రాదండోయ్ శ్రీ పెద్ద వినరో

అరే లేమ్మాట అమ్మా నాన్నల మాట విని చెడ్డగా ప్రవర్తించాను నన్ను క్షమించండి అత్తయ్యా బుద్ధి వచ్చింది బాగా బుద్ధి వచ్చిందా ఊరుకోరా అవే మాట్లమ్మా ఏదో చిన్నతనం నిన్నంత మాత్రం అర్థం చేసుకోలేనా పిచ్చి పిల్ల లోపలికి వెళ్దాం తప్పుల మీద తప్పులు చేసి మావయ్య గారి మొహం చూడాలంటేనే నాకు తల తీసేసినట్టుంది రాణి నాకు రంగ అసలు వరుస కన్నయ్యా మరో వరుసకి బావా ఇప్పుడు ఆయన ఏమని పిలవాలి రంగా అని పిలువమ్మా పంది అక్కడ కోడికల కోడి చూసారా ఆయన చాలుగాని అత్తయ్య మళ్ళీ ఏమిటమ్మా అందరూ నా వంక మీ అబ్బాయి వంక చాలా హీనంగా చూస్తున్నారు పరువు గల ఈ కుటుంబ గౌరవం నిలబెట్టడం కోసం మీ ఎటైనా వెళ్ళిపోయి బ్రతకాలనుకుంటున్నాం అయ్యో ఇంత చిన్న విషయానికని ఎక్కడికో పోవడం ఎందుకమ్మా మీ మామయ్య గారితో చెప్పి డబ్బుకి ఏర్పాటు చేస్తాను ఏదో వ్యాపారం చేసుకోండి ఆస్తితో వ్యాపారం చేసి రేపు పొద్దున దివాళా తీస్తే ఆ భారం మొత్తం కుటుంబం మీద పడుతుంది అందుకని కొడుకులకి చెందవలసిన ఆస్తి ఎవరిది వారికి పనిచేస్తే మీకే బాధ బందీ ఉండదు అన్నమాట కొడుకులిద్దరూ దేవాలయంలో గబ్బిలాయిలన్నమాట ఈ ఇంట్లో అన్ని అన్యాయాలు జరుగుతున్నాయి నాన్న ఏమైందమ్మా మా మరిది ఆస్తిలో వాటా కోసం ఏవేవో ఎత్తులు వేస్తున్నాడు ఈ యూనివర్స్ కూడా పంపకం మీదనే ఉంది అంతేనమ్మా తల్లిదండ్రులు చూసేది పిల్లల పెంపకం పిల్లలు చూసేది ఆస్తుల పంపకం మా మరిది చాప కింద నీరైతే ఈయన జేబులో తేల్లా కనిపిస్తున్నారు కొడుకుల్ని దూరంగా ఉంచాలి పెళ్ళాలొచ్చాక అంటరాని వాళ్ళుగా చూడాలి అది చేతకాక నా కొడుకులు నా బిడ్డలు నా సంతానం అని పట్టు కూర్చుంటే వాళ్ళు మాత్రం ఎంతకాలం ఊరుకోగలరయ్యా పాప అమాయకులు కాబట్టి పెళ్ళాల పైట చెంగుల్ని పాము పడగలనుడుకుని భయపడే పసిపిల్లలు కాబట్టి ఇన్నాళ్ళు ఆగారు ఇప్పుడు అడుగుతున్నాను అడిగితే కాదండానికి నువ్వెవరివయ్యా పంచు రంగా నువ్వు కూడా పెద్దోడు చిన్నోడు చెప్పిందే కరెక్ట్ అంటున్నాను చెప్పింది చేసి నీ పెద్దరికం కాపాడుకో రంగా నువ్వు వాళ్ళతో చేరి నన్ను వెన్నుపోటు పొడుస్తావరా పెద్ద పెద్ద వాళ్ళకి తప్పట్లేదు వెన్నుపోట్లు నువ్వెంత ఇప్పుడు నువ్వు ఆస్తి పంచకపోతే రేపు నీ కొడుకుల మాటల పోట్లు కోడల చేతి పోట్లు కోర్టుల నోటీస్ పోట్లు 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 అన్ని పోట్లే జాగ్రత్త ఒకటిగా కలిసినప్పుడు ఆస్తి పంపకాలి ఎందుకురా అమ్మా ఈ చేతి వేళ్లున్నాయి ఇవి అన్నం కలుపుకోవడానికి తినడానికి కడుక్కోడానికి కలిసి ఉంటాయి తిన్నాక వేటికవే నీకు నువ్వే నాకు నేనే అని మళ్ళీ మళ్ళీ దూరం అవుతాయి నీ శరీరంలోని భాగాలే ఒకటిగా ఉండనప్పుడు నీ కడుపులో పుట్టిన బిడ్డలు మాత్రం ఒకటిగా ఎలా ఉంటారు ఎందుకు ఉండాలి ఇంకా ఎందుకురా ఎందుకురా అందరూ కలిసి ఆయన్ని చిత్రహింస చేస్తున్నారు చిన్న కొడలా కొడవలు అప్పేసి భోజనానికి రండి ఏ విషయం భోజనాలు చూడండి చింతకండి ఈ పట్టుదలలు చెప్పేట్టు చెయ్యండి హస్తి పని చెయ్యండి వినడానికి నేను కొడుకులా చావటం కానీ మాట వినండి పెళ్ళక చంపుతున్నారు దరిద్రం వద్దు వద్దు అందరూ వినండి నేను నా ఆస్తి నా కొడుకులకి పంచుతున్నాను నిజానికి నా ఆస్తిని మూడు భాగాలు చేయాలి రెండు భాగాలు నా కొడుకులకి ఒక భాగం నాకు నా భార్యకి పేపర్లు తెచ్చుకోండి ఈ ఆస్తి మొత్తం పనిచేస్తాను కానీ ఒక్క విషయం ఒక్క విషయం నా భాగం కూడా నా కొడుకులు ఇద్దరికి దానం చేస్తున్నాను ఎందుకో తెలుసా వాళ్ళు ఆస్తి లేకపోతే బతకలేని మీ పంచడానికి వీల్వేశంలో తొందర పడుతున్నావు బతికున్నంత కాలం బిడ్డలపై ఆధారపడి ఉండాలి కాకి కెంగిలి విసురుతారు కుక్క కన్నం పెడతారు గాని ఆస్తి లేని తల్లిదండ్రులకు ఖాళీ కచ్చ కూడా మాసం చూపించరు ఏరా ఏ ఇప్పుడు నీతులు చూపుతున్నావా ఇందాక నాకు ఇప్పుడు నా కొడుకులకి వెన్నుపోటు పొడుస్తున్నావా రే హంపకాలు పూర్తయ్యేదాకా నువ్వు వస్తే ను చంపుకు తినంత ఉంటు పోతాను కానీ కానీ నేను ఏం ఎందుకు చెప్పానో కాస్త ఆలోచించుకో ఆలోచించుకో మందుకు పుట్టిన బిడ్డలు బ్రాండీ విస్కీ రమ్ము జిన్ను సారా బీరు ఇవేవి తాగినా వచ్చేది ఒక్కటే చిక్కు చిక్కు నిషాలు కిక్కులో మత్తులో తూలుడ్లో పేలుడ్లో తేడాలు లేవు కానీ ఒక్క తల్లి కడుపున పుట్టిన బిడ్డల్లో ఎందుకున్నాయి తేడాలు ఎందుకు వచ్చాయి తేడాలు రఘురామ ఇవన్నీ ఆలోచించాడా చచ్చాక కొడుకులు కొలివి పెడితే డైరెక్ట్ గా కోరమండలి ఎక్స్ప్రెస్ లో స్వర్గానికి వెళ్ళొచ్చని పిచ్చి ఆశతో బతికే తల్లిదండ్రులారా మీరు బతికున్నప్పుడు మీ కొడుకులు మిమ్మల్ని కాకుల కంటే హీనంగా చూస్తారు మీరు చచ్చాక మీకు పెట్టిన పెండాలు తినవని అదే కాకుల్ని ఖావ్ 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 అని పిలుస్తారు